Hello everyone, welcome to R K tutorial. Friends, A P P నిర్వహించినటువంటి గ్రూప్ వన్ పరీక్షపై హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగిందండి. పరీక్ష రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలని చెప్పేసి హైకోర్టు సంచలన తీర్పు ఇవ్వడం అయితే మనము చూడవచ్చు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే గ్రూప్ వన్ మెయిన్ పరీక్ష రద్దు. రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ మెయిన్స్పై హైకోర్టులో సంచలన తీర్పు వెలువడించింది. మెయిన్స్ పరీక్షతో పాటు ఎంపికైన అభ్యర్థుల జాబితాను రద్దు చేసింది. ప్రశ్నాపత్రాల డిజిటల్ వాల్యుయేషన్పై పలువురు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. ప్రశ్నాపత్రాలను పలుమార్లు మూల్యాంకనం చేయడము చట్టవిరుద్ధమని న్యాయస్థానం పేర్కొంది. ఆరు వారాల్లో మెయిన్స్ తిరిగి నిర్వహించాలని, ఎంపిక పూ ఎంపిక ప్రక్రియ పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేయడం అయితే ఇక్కడ మనము చూడవచ్చు. సో చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి కేసు అండి ఇది. సో ఎట్టకేలకు మరి హైకోర్టు అయితే సంచలనమైన తీర్పు అయితే ప్రకటించింది. ఓకేనా, మళ్ళీ వాల్యుయేషన్ చేయాలని అంటుందేమో అని చాలామంది అనుకున్నారు, కానీ మెయిన్స్ పరీక్షనే రద్దు చేయాలి అనడంతో మరి ఎంపికైన అభ్యర్థులకు బ్యాడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎవరైతే కేసు వేసి విజయం సాధించారో అభ్యర్థులకు గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. దీనిపైన మరి appsc స్పందించి ఎలాంటి మళ్ళీ పరీక్షలు ఎప్పుడు కండక్ట్ చేస్తుంది అనేది చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఓకే, చాలామంది అభ్యర్థులు ఇదే విధంగా గ్రూప్ టూ కూడా రద్దు చేయాలని చెప్పేసి చాలామంది ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు, సుధీర్ గారిని అడుగుతున్నారు. కానీ సో గ్రూప్ టూ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రద్దయ్యే అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉన్నాయండి. ఓకేనా, సో ఎందుకంటే చాలా పగడ్బందీగా పరీక్ష అనేది నిర్వహించడం జరిగింది. ఎలాంటి ఫ్యూచర్లో ఎలాంటి చట్టపరమైనటువంటి చట్టపరమైనటువంటి కేసులకు లోను కాకుండా పారదర్శకంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో చాలా క్లియర్గా నిర్వహించడం అయితే జరిగింది. కానీ ఒక పేపర్ మాత్రం చాలా టఫ్గా ఇచ్చి మరి appsc అబాస్ పాలు కావడం అయితే మనం చూడవచ్చు. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని మళ్ళీ వన్ is to hundred రేషియోకి తేవడానికైతే ప్రయత్నిస్తున్నారు. సో అభ్యర్థులంతా కూడా పరిగె సుధీర్ గారిని రిక్వెస్ట్ పెట్టాను. చాలామంది ఎవరైతే ప్రిలిమ్స్ రాసారో అందరినీ క్వాలిఫై చేసి ఎగ్జామ్కి అలో చేయండి, ఇది లాస్ట్ అవకాశం, మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత వస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే మీరు కనుక కరెక్ట్గా పరిగె సుధీర్ గారి దగ్గరికి తీసుకెళ్లారనుకోండి, అది కూడా ఓకే అవకాశం ఉంది. ఎన్నికల ముందు కాబట్టి ఆలోచిస్తారు. ఓకేనా, సో గైస్ ఇది అప్డేట్. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you. So guys, appsc group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా, సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you.